ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములలో శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ దీని యొక్క భావములు తెలుసుకుందాము, అర్థములు. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని శ్రీ శివకామేశ్వరాంకాస్థాయై నమః అని ధ్యానించాలి. అమ్మ రూపానికి తగినట్లుగా మారిన ఈశ్వరుని కమనీయ రూపాన్ని చూసిన బ్రహ్మ ఆయనను కామేశ్వరుడు అని పిలిచి లావణ్యవతి అయిన కామేశ్వరికిచ్చి కళ్యాణం జరిపించారు. ఇలా అమ్మ ఏ రూపంలో ఆవిర్భవిస్తే దానికి తగినట్లుగా ఈశ్వరుడు వచ్చి అమ్మను కళ్యాణం చేసుకుంటాడు. అలా పరిణయమాడిన కామేశ్వరుడు సింహాసనం మీద కూర్చోగానే ఆ తల్లి వెళ్ళి ఆయన ఒడిలో కూర్చొని శివకామేశ్వరాంకాస్త అయినదని ఒక అర్థము. త్రిగుణాకార స్థితిలో నిర్వికార స్ఫటికంగా శివుడుండి అతీతమైన తేజస్సుతో ఉంటాడు. ఆయనకు సృష్టి చేయాలన్న సంకల్పం కలగగానే ఆయన ఈశ్వరుడయ్యాడు. సంకల్పం కలగగానే ఆయన సృష్టి చేశారు. అనగా ఈశ్వరుని కోరిక ఇచ్ఛాశక్తిగా, జ్ఞానశక్తిగా, క్రియాశక్తిగా రూపొంది ఆయనను కామేశ్వరుని చేసింది. ఆ సంకల్పము ఏ శక్తితో అయితే జరుగుతుందో దానికి కామేశ్వరి అని పేరు. అటువంటి సంకల్ప శక్తి కలిగిన శివుడే శివకామేశ్వరుడయ్యాడు. ఈ ఈశ్వర సంకల్పాన్ని ఉపాసించిన వారికి ఆ శక్తి వచ్చి లలితా ఉపాసనా శక్తి వస్తుంది. ఆ సంకల్పము ఎక్కడి నుండో రాలేదు, పరమాత్మలోంచే వచ్చింది కనుక ఆ శక్తి ఆయనలోనే ఉన్నది. కనుక అమ్మ ఆయన ఒడిలోనే ఉంది కనుక ఇరువురు ఒకటే. కామేశ్వరుడు కామేశ్వరి వేరు కాదు, ఇరువురి శక్తి ఒకటే. శివ, ఇది అమ్మవారి 2 అక్షరాల నామము. దీనిని శివాయై నమః అని ధ్యానించాలి. ఇది అమ్మవారి రహస్యనామముగా చెప్పబడుతుంది. సృష్టికి అతీతమైన వాడు శివుడు. ఆయనకు ఆ తల్లి భిన్నురాలు కాదు కనుక ఆ తల్లిని శివ అన్నారు వాగ్దేవతలు. శివ అనగా శివుడు, శివ అనగా అమ్మవారు. కానీ వారిరువురికి భేదము లేదు. శివం అనగా శుభకరం, మంగళకరం అని అర్థము. అందుకే అమ్మను సర్వమంగళ అన్నారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అన్నారు. అందుకే సర్వమంగళ స్వరూపమైన ఆ శ్రీమాత పరబ్రహ్మ స్వరూపిణి. ఈ రెండు రూపాలలో ఉండి భేదము లేని స్థితియే శివ. ఈ నామముతో అమ్మను ధ్యానిస్తే సర్వశుభాలను అమ్మ చేకూర్చుతుంది అని అర్థము. స్వాధీన వల్లభ, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని స్వాధీన వల్లభాయై నమః అని ధ్యానించాలి. దీని అర్థము భర్తను స్వాధీనములో ఉంచుకున్న తల్లి అని అర్థము. ఇంకొక రకంగా తన వల్లభుడైన కామేశ్వరునికి స్వాధీనమై ఉండే తల్లి ఈవిడ. ఏం చెప్పినా ఈయన కాదనడు. ఆయన కాదనే విషయం ఏది అమ్మ చెప్పదు. వీరిద్దరూ జ్యోతికాంతుల వలె ఉంటారు. జ్యోతి కదలకుండా ఉంటుంది. కాంతికి లోక వ్యవహారం ఎక్కువ. శివుని సాక్షిగా లోక వ్యవహారములను నిర్వర్తించే తల్లి ఇది. ఆయన ఈశ్వర ఆధీనములోనే జరుగుతుంది కనుక ఆ జగన్మాత స్వాధీన వల్లభ అని అర్థము. సర్వారుణా అనవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకాస్థ శివ స్వాధీన వల్లభ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. ఈ నామంలో అమ్మ లౌకిక తత్వాన్ని, రూపాన్ని, శివకామేశ్వరిగా మారిన విధానాన్ని వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకముల యొక్క అర్థములు తెలుసుకుందాము.